వైసీపీ సర్కార్ సమోసాలకే 9 కోట్లు ఖర్చు చేసింది. పవన్. ఏపీ వైసీపీ ప్రభుత్వం బాధ్యత, జవాబుదారీతనం, పారదర్శకత లేకుండా పాలించిందని డివైసీఎం pawankalyan విమర్శించారు. సమోసాల కోసమే 9 కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు. చంద్రబాబు, లోకేష్ నన్ను ఇబ్బంది పెట్టిన వారిని శిక్షించాలని మీడియా కూడా కోరుకుంటుంది. వారిని పట్టుకోవడంలో తాటపాటాయింపు ఎందుకని అడుగుతుంది. కానీ నేనేం హోంమంత్రిని కాదు, ఆ విషయం పోలీసులే చూసుకుంటారు అని ఆయన వ్యాఖ్యానించారు. జగన్ అదాని ముడుపుల వ్యవహారంపై సీఎంతో చర్చిస్తాం. పవన్ వైసీపీ ప్రభుత్వ తప్పులు రాష్ట్రానికి శాపాలుగా మారాయని డిప్యూటీ సీఎం pawankalyan అన్నారు. వాటిని ఇప్పుడు తాము సరిదిద్దాల్సిన వస్తుందన్నారు. జగన్ అదాని ముడుపుల వ్యవహారంపై సీఎం చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వానికి అసలు బాధ్యత లేదని సమోసాల కోసమే 9 కోట్లు ఖర్చు చేసిందని విమర్శించారు. పవన్ delhitour ఇవాళ వరుస భేటీలు. 2 రోజుల పర్యటన కోసం డిప్యూటీ సీఎం pawankalyan ఢిల్లీకి చేరుకున్నారు. ఇవాళ కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, సిఆర్ పాటిల్, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, లలన్ సింగ్ తో వరుసగా భేటీ కానున్నారు. రేపు పార్లమెంట్లో ప్రధాని మోదీతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు సమస్యలపై చర్చించనున్నారు. నిర్మలా సీతారామన్తో ముగిసిన పవన్ భేటీ. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో డివైసీఎం pawankalyan భేటీ ముగిసింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. 25 లక్షల జనాభాకు 7,000 కిలోమీటర్ల రోడ్లు నిర్మించాలని అడిగా. ఇప్పటికీ 9 లక్షల జనాభాకే నిర్మాణం జరిగింది. రహదారుల నిర్మాణానికి ఏ బ్యాంకు నుంచి నిధులు ఇప్పించాలని మంత్రిని కోరా. 90% నిధులు ఆ బ్యాంకు నుంచి వచ్చేలా చూడాలని అడిగా. వీటిపై మంత్రి సానుకూలంగా స్పందించారు అని పేర్కొన్నారు. ఏపీలో టూరిజం వర్సిటీకి కేంద్రం సానుకూలం. pawankalyan కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ తో డిప్యూటీ సీఎం pawankalyan భేటీ ముగిసింది. పర్యాటక రంగంలో 7 ప్రాజెక్టులపై ప్రతిపాదనలు అందించామని, రాష్ట్రంలో టూరిజం వర్సిటీ నెలకొల్పాలని కోరామని పవన్ తెలిపారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. వైఎస్ఆర్ జిల్లాలోని గండికోటను ఇండియన్ గ్రాండ్ క్యానియన్ గా అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉందని చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ కోసం డీప్ టెక్నాలజీ చంద్రబాబు. ఏపీ 2029 నాటికి రాష్ట్రంలో 5 లక్షల IT work స్టేషన్లను అందుబాటులోకి తీసుకొస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. అమరావతిలో నైపుణ్యాభివృద్ధి కోసం డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం నిర్మిస్తామని చెప్పారు. స్టార్టప్లకు 25 లక్షల సీడ్ ఫండింగ్ ఇచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అలాగే యూత్ లో స్కిల్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తాం. మరిన్ని IT పాలసీలపై చర్చిస్తామని ఆయన పేర్కొన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ తో సీఎం రేవంత్ భేటీ. టీజీ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. వరంగల్ ఎయిర్పోర్టు పనుల పురోగతి గురించి ఆయనతో సీఎం చర్చించారు. దీంతో పాటు రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణంపై సర్వే చేయాలని ప్రతిపాదించారు. దీంతో సీఎంతో పాటు పలువురు మంత్రులు, ఎంపీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రాహుల్ పౌరసత్వం రద్దు ఫిర్యాదులపై చర్యలు ప్రారంభించాం కేంద్రం. రాహుల్ గాంధీ భారత పౌరసత్వం రద్దుకు సంబంధించి హోంశాఖకు ఫిర్యాదులు అందాయని అలహాబాద్ హైకోర్టుకు కేంద్రం తెలిపింది. ఈ విషయమై చర్యలు ప్రారంభించినట్టు వెల్లడించింది. రాహుల్ కు బ్రిటిష్ పౌరసత్వం ఉందని, ఆయన భారత పౌరసత్వం రద్దుకు సిబిఐ దర్యాప్తు కోరుతూ కర్ణాటక బీజేపీ నేత విఘ్నేష్ కోర్టును ఆశ్రయించారు. డిసెంబర్ 19న జరిగే తదుపరి విచారణలో ఫిర్యాదులపై తీసుకున్న చర్యలు వెల్లడించాలని కోర్టు ఆదేశించింది.
ONOS యువత సాధికారతకు గేమ్ చేంజర్ ప్రధాని మోదీ. రీసెర్చ్, లెర్నింగ్, నాలెడ్జ్ మన దేశాన్ని కేంద్రంగా మార్చే లక్ష్యంతో వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ ONOS కు కేబినెట్ ఆమోదం తెలిపింది. పీఎం మోదీ తెలిపారు. విద్యా వ్యవస్థ యువత సాధికారతకు ఇదొక గేమ్ చేంజర్ అని ట్వీట్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలోని ఉన్నత విద్యా సంస్థలకు వేలాది అంతర్జాతీయ జర్నల్స్ అందుబాటులో ఉంటాయి. ఇది 1.8 కోట్ల మంది విద్యార్థులకు ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. rgv ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణను ఏపీ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. పోలీసులు ఇప్పటికే రెండుసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన విచారణకు హాజరు కాలేదు. దీంతో ఆయనను అరెస్ట్ చేసేందుకు ఒంగోలు ఎస్పీ ప్రత్యేక బృందాలను పంపారు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు లోకేష్ ను కించపరిచేలా పోస్టులు పెట్టారని RGVపై మద్దిపాడు పిఎస్లో కేసు నమోదైన సంగతి తెలిసిందే. టీజీ నుంచి వచ్చే సిఫారసు లేఖలపై సీఎంతో చర్చిస్తా టీటీడీ చైర్మన్. శ్రీవారి దర్శనం కోసం టీజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నుంచి వచ్చే సిఫారసు లేఖలను పరిగణలోకి తీసుకోవాలని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకి హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. దీనిపై సీఎం చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని బీఆర్ నాయుడు తెలిపారు. హరీష్ రావుతో ఆయన మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. సిద్దిపేట, కరీంనగర్లో టీటీడీ ఆలయాల పనులను పూర్తి చేయడంపై బోర్డులో చర్చిస్తామన్నారు. మమ్మల్ని సంప్రదించండి, మిమ్మల్ని కాపాడుకుంటాం కేటీఆర్. టీజీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఇప్పటి వరకు 45 మంది పేద విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని కేటీఆర్ ఆరోపించారు. గురుకుల విద్యార్థుల మరణాలన్నీ ప్రభుత్వం చేసిన హత్యలేనని అన్నారు. పిల్లలు ఎవరైనా అనారోగ్యం పాలైతే బీఆర్ఎస్ ను సంప్రదించాలని సూచించారు. అవసరమైతే తాము ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించి కాపాడుకునే ప్రయత్నం చేస్తామని చెప్పారు. కష్టాలు, ఇబ్బందులు వస్తే ఆత్మహత్యలు చేసుకోవద్దన్నారు.